సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటికి కొట్టు నాకు అలవాటు చూద్దాము కానీ అన్నట్టు నేను చూస్తా ఉన్నా కానీ మన వాళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘం వేసే రానే పన్నది బస్సు వేసే రాన్నే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లే ఎన్న పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ ఉంది దూరాలే మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రం ఇది కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై బాధ కాదు ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లింస్ ఒక ప్లాసింగ్ తుమారా చావా సుమారు కేవలం అంటే వేరే కరోబారేస్తా మీరే చూడమో కరోబారే హోటల్ పో సత్తారు పర్సెంట్ గిరిగాయా అరకోయ్ పూచలే కేసీఆర్ ఆకారు సమా వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసన పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు రైతుకి నాలుగు కోట్ల ఆశ అనుకుంటుండే ఇంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ పెరగను అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూసిన యాభై ఇళ్లలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయకుల మీ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతా ఉన్నాను అంత వాళ్ళ పొంద తెలివికి ఏదైనా వారి పార్టీ వాడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాటింది ముప్పై శాతం మనకాటి వాడు పెట్టి మనం పెట్టింది కాదు అంటే నేను పాడముంటారుంటది మాకు ఉంటది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళతో మనిషి చేస్తే పర్వాలేదు అవ్వచ్చు కూడా లంకట దీని మనం హౌద చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే నేను చెప్తున్నా తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగు రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు పేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయింది చెప్పలేదు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వ్యవహారం చేసింది ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా నాలుగైదు నెలలైతే జీతాలనే కష్టమైంది దొద్దురు అందరు పెండింగ్ రిటైర్ అయిన దొర్తలు పైసలు మీ కృతరు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్ చేయించు ఇవాళ్ళతోనే కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం